Conspirators Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. కాన్స్పిరేటర్స్ అనగానే మాటకి అంటే తెలుగులో కుట్రదారులు, కుట్రదారులు అర్థం. మూలవాక్యము కీర్తనలు అరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనము. కీర్తనకారుడు దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో తనకున్న పరిస్థితులు ఏ ఉన్నవేంటి, ఎందుకు అలాగా మాట్లాడాడు అంటే, కొంతమంది తనకి వ్యతిరేకంగా ఒక గుంపులాగా కూడి తన మీదకి కుట్ర పన్ని హాని చేయాలని వస్తున్నారు. వస్తున్నటువంటి వారి గురించి ప్రార్థన చేస్తూ ఒక సమయం వచ్చేటప్పటికి దేవుని శత్రువులు వారు అంటున్నాడు. ఎందుకు అలాగంటున్నాడు అంటే, తను దేవుని పక్షాన నిలవబడ్డాడు, దేవుని పక్షాన యుద్ధం చేస్తున్నాడు, దేవుని చిత్తమును బట్టి అవతల తరుముతున్నటువంటి శత్రువు తన ప్రాణాన్నే, అంటే దావీదు ప్రాణాన్నే తీయటానికి ప్రయత్నిస్తున్నాడు కనుక ఆయన సౌలు అభిషేకింపబడిన వాడు కూడా, అంటే దావీదు అభిషేకింపబడినవాడు, సౌలు కూడా అభిషేకింపబడినవాడు. అందుకే ఆ అభిషేకింపబడిన సౌలుని వ్యతిరేకించకుండా తను తరుముతుంటే పారిపోతున్నాడు. కాబట్టి తిరిగి యుద్ధం చేయగలడు, తిరిగి కొట్టగలడు, తిరిగి చంపేయగలడు. కానీ అవతలైన దేవుని చేత అభిషేకింపబడిన వాడు కనుక నేను చెయ్యెత్తకూడదు, హాని చేయకూడదు అని నిర్ణయించుకున్నాడు. అందుకు ఇప్పుడు దేవుని అభిషేకం పొందుకున్నటువంటి సౌలు నిజంగా దావీదుని తరవచ్చా లేదా అంటే తరవకూడదు. నీ సింహాసనం ఇచ్చే నేను కూర్చుంటానని అడగలేదు. దావీదు దావీదు సౌలుకి వ్యతిరేకంగా ఏ కుట్రలు పనలేదు. కానీ సౌలే అనేక మందిని సహకారులుగా పెట్టుకొని వాళ్ళతో సంప్రదించి దావీదు ఎక్కడున్నాడు ఏంటి అని తరుముతున్నాడు. అందుకే తన ప్రార్థనలో దేవునికి చెప్పుతున్నాడు దావీదు అరవై ఎనిమిదో కీర్తనలో ఏమని? దేవుడు లేచునుగాక, దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక. ఆయన శత్రువులు ఎవరు శత్రువులు? ఆయన శత్రువులు అంటే దేవుని శత్రువులు చెదిరిపోదురుగాక. దేవునికి శత్రువులు ఎవరైనా ఉండగలరండి? వాస్తవానికి శత్రువులు ఎవరు అంటే దావీదు శత్రువులు అన్నమాట. దావీదు దేవుని అభిషేకమును ఆనర్ చేసి, అంటే ఘనపరిచి హెచ్చించి, ప్రభా నా ప్రాణాన్ని దక్కించుకోవటానికి నేను నీ చిత్తమును బట్టి నేను పారిపోతున్నాను కదా, నా శత్రువులు నీ శత్రువులు కూడా, కనుక నువ్వు లేచి నీ శత్రువులు చెదిరిపోనుగాక. నువ్వు లేవగానే శత్రువులు చెదిరిపోతారు. నువ్వు లే ప్రభా, ఎందుకు నే కూర్చున్నావయ్యా అని చెప్తూ ఆయనను, దేవుణ్ణి ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. ఆయన్ని ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. అంటే ఈ శత్రువులు ఆయన సన్నిధిలోకి ఎలా చేరారు? ఆయన అనగా దేవుని సన్నిధిలోకి చేరగలిగినటువంటి వారు ఎవరు అంటే, సాతాండు దేవుడు పిలిస్తేనే కానీ వెళ్ళలేడు అక్కడికి. కాబట్టి ఒకప్పుడు మేము దేవుని పిల్లలమండి, మీకు మేలు చేస్తామండి, మీకు మంచి చేస్తామండి అని దేవుడి నామాన్ని కూడా పైకెత్తుతూ మాట్లాడేవారు. దేవుని చిత్తమును బట్టి దేవుని దగ్గరికి చేరిన తర్వాత సాతాండు కూడా దేవదూతే కదండి. మరి దేవ దేవదూత అయ్యుండి దేవుని సన్నిధి నుండి ఎందుకు తొలగిపోయాడు? ఎందుకు తొలగిపోయాడంటే హృదయంలో గర్వం వచ్చింది. దేవుని సింహాసనాన్ని కోరుకున్నాడు. అందుకే అక్కడి నుండి పారదోయబడ్డాడు, పారదోలబడ్డాడు. అలాగే ఒకప్పుడు సౌలు దేవుని దగ్గర దేవుని సన్నిధిలో ఉన్నాడు, కానీ ఇప్పుడు తొలగిపోయాడు. కనుక నీ సన్నిధి నుండి వారు కుట్రదారులందరూ కూడా చెదిరిపోవుదురు గాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీకు ఎవరు శత్రువులో నాకు తెలీదు. నిన్ను బాధ పెడుతున్నవారు, బాధిస్తున్నటువంటి వారు, కుట్రల పని నిన్ను హింసలోకి, నిన్ను నీ హృదయాన్ని చాలా వేదనలోకి త్రోసివేస్తున్నవారు, అవమానిస్తున్నవారు, ఇన్సల్ట్ చేస్తున్నవారు, నీ గురించి సత్యంగా సత్యము లేకుండా సత్యము లేకుండా అంటే నువ్వు అలాంటి వ్యక్తివి కాకపోయినా నీ గురించి చెడ్డ చెప్తూ, చెడ్డ మాటలు స్ప్రెడ్ చేస్తూ, రూమర్స్, ఇలాంటి మాటలు, చెడ్డ మాటలన్నీ మాట్లాడుతూ నిన్ను కృంగతీస్తూ ఉన్నటువంటి శత్రువులందరూ కూడా దేవుని సన్నిధి నుండి చెదురుపోదురు గాక. దేవుని బిడ్డలారా, సాధారణంగా మనము ఎక్కడైనా అద్దుకుంటున్నాం అనుకోండి, మనం ఏమీ మాట్లాడకపోయినా ఒక్క ప్రార్థన పెట్టుకుంటే చాలు, అక్కడ నుండి మనల్ని వెళ్ళగొడతారు. ఏమండి, ఎవరు పూజన్నా చేసుకుంటుంటే మనం ఏమైనా ఆపుతామా?
ఎవరైనా నమాజ్ చేస్తే ఆపుతామా? ఎవరి చిత్తం వారిది, ఎవరి ఇష్టం వారిది, ఎవరి ఇష్ట దైవమును వారు పూజిస్తారు. మంచిది, కాదంటం లేదే, ఎవరిని వ్యతిరేకించటం లేదే. వారు ఏదైనా మనకి ఇస్తే మనం పుచ్చుకోము, తినకూడదని మన దేవుడు చెప్పారు. అలాగే మనం ఇచ్చినప్పుడు వారు పుచ్చుకోకపోతే దేవునికి స్తోత్రం, పర్వాలేదు. వారిని ఎప్పుడూ కూడా ప్రేమించాలని యేసు ప్రభులు వారు చెప్పారు. మరి ఒక ప్రార్థన పెట్టుకుంటే మనల్ని ఇంటి దగ్గర నుండి ఎందుకండి వెళ్ళగొట్టాలి అంటే అద్దెంట్లో ఉంటున్నామనా? నాకు జ్ఞాపకం ఉంది, గ్రీన్ పార్క్ దగ్గర మేము అద్దుకుండేవారమే. మా ఇంట్లో ఆ అద్దెంట్లో మేడ మీద ఒక ప్రార్థన పెట్టుకున్నామండి. నెక్స్ట్ డే హౌస్ ఓనర్ లేడు అక్కడ, అక్కడ ఉండేవాడు కాదు. అతను కబురు పెట్టి మీరు వచ్చే నెల ఖాళీ చేసేయండి అన్నాడు. నెక్స్ట్ డే ఏమి అంటే ప్రార్థన పెట్టుకున్నారండి. ఇలాంటి హింస ఎంతమంది మనం పొందుకుంటున్నామో దేవుని బిడ్డలారా, పరలోకములో వీళ్ళెవరూ ఉండరు, అక్కడ అద్దిళ్ళు ఉండవు, వీళ్ళందరూ నరకానికి పోతారు. నరకానికి పోవాలి అని నేను కోరుకోవటం లేదండి, నేను శపించటం లేదు. చిచి చిచి, no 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 no. Bible చెప్తున్నటువంటి వాస్తవం ఇది. యేసు ప్రభుల వారిని యేసు ప్రభుల వారు కార్చిన రక్తమును ఆశ్రయించకపోతే వారు నశించెదరు, Bible చెప్తుంది. కనుక ధైర్యం తెచ్చుకోనండి, దేవుడు తప్పకుండా మిమ్మల్ని కనపరుస్తారు, తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆనర్ చేస్తారు, మీరు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. పరిశుద్ధుడా ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. కొందరు బిడ్డలు ప్రభ ఇళ్ళు మార్ మారవలసినటువంటి పరిస్థితులు, ఇంటి చుట్టూ ఉన్నవారు రకరకాల మాటలు, రకరకాలుగా ప్రభ సిఫార్సులు ఇతరులకి, హౌస్ ఓనర్లకి కంప్లైంట్లు చేసి మమ్మల్ని ఖాళీ చేయటానికని వారు కుట్రదారులు ఇలాంటి కుట్రలు పన్ని మమ్మల్ని హింసించాలని, బాధ పెట్టాలని ప్రభా పాపం తెలియక అలాగా వారు చేస్తూ ఉన్నారు. అందుకే ప్రభా మాకు నా బిడ్డలకి మంచి సదుపాయాలు ఉండే ఇంట్లోకి తీసుకువెళ్ళండి. అంతేకాదు ప్రభా, ఈ కుట్రదారులు అందరూ కూడా చెదిరిపోదురుగాక నీ వాక్యమును బట్టి. నువ్వు లేవగానే కుట్రదారులు సర్దుకుందరుగాక. నీ చేతులకి నా బిడ్డలందరినీ అప్పచెప్పుకుంటూ ఈ నీ మాటలు నేను పలుకుతూ ఉంటుండగా నా వినికిడిలో ఉన్నటువంటి వారు ఆశీర్వదింపబడుదురుగాక. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.